IT job కోసం ట్రై చేస్తున్నారా? కోడింగ్ ట్యూటర్లో ట్రైనింగ్ తో పాటు stipend and 100% job guarantee.
ప్రస్తుతం సామాజిక మాధ్యమాల్లో ఎన్నో రకాల వీడియోలు వైరల్ అవుతున్నాయి. అందులో కొన్ని ఫన్నీ వీడియోలు ఉంటే మరికొన్ని ఇతరత్ర వీడియోలు ఉంటుంటాయి. ఇలా పనికొచ్చేవి పనికిరానివన్నీ తెగ వైరల్ అవుతూ ఉంటాయి. కానీ మీరిప్పుడు చూడబోయే వీడియో మాత్రం ఎవరూ ఊహించినదనే చెప్పాలి. అవును, ఓ వ్యక్తి పడుకోవడానికి ఎక్కడా స్థలం లేదన్నట్టుగా ఏకంగా రైల్వే ట్రాక్పై ఎండ తగలకుండా గొడుగేసుకుని మరీ సమ్మగా నిద్రపోయాడు. ఇదే వీడియో ప్రస్తుతం నెట్టింట్లో తెగ చక్కర్లు కొడుతోంది. అసలు ఆ వ్యక్తి ఎందుకు రైలు పట్టాలపై పడుకున్నాడు, ఎందుకు ఈ ఘటన జరిగింది, ఎక్కడ అనేది తెలుసుకుందాం. తాజాగా ఉత్తరప్రదేశ్ ప్రయాగ్రాజ్లో రైల్వే మార్గంలో ఓ ట్రైన్ బయలుదేరింది. అలా ఆ ట్రైన్ కొన్ని గంటల పాటు ప్రయాణించి ప్రయాగ్రాజ్ సమీపానికి చేరుకుంది. ఈ క్రమంలోనే దూరాన ఓ వ్యక్తి రైలు పట్టాలపై పడుకుని ఉన్నాడు. దీన్ని గమనించిన లోకో పైలట్ ఎవరో ఆత్మహత్య చేసుకోవడానికి ఇలా పడుకోవచ్చని భావించాడు. దీంతో వెంటనే రైలును ఆపి అతడిని రక్షించే ప్రయత్నం చేయబోయాడు. ఇక పైలట్ పడుకున్న వ్యక్తి దగ్గరకు వెళ్లి చూడగా అతడు ట్రాక్పై గొడుగేసుకుని హాయిగా నిద్రపోయాడు. ఈ సీన్ చూసిన ఆ పైలట్ ఒక్కసారిగా షాక్కి గురయ్యాడు. దీంతో ఆగ్రహానికి గురై ఇదేం పని అంటూ అతడిని ప్రశ్నించాడు. అతడు మద్యం మత్తులో ఇలా చేసి ఉంటాడని భావించి అతన్ని అక్కడి నుంచి పంపించేశాడు. ఇదంతా ఓ ప్రయాణికుడు వీడియో తీసుకున్నాడు. దీన్ని సామాజిక మాధ్యమాల్లో పోస్ట్ చేయడంతో వైరల్గా మారుతోంది. దీన్ని చూసిన నెటిజన్స్ ఒక్కొక్కరు ఒక్కోలా కామెంట్స్ చేస్తున్నారు. అరే ఏంట్రా ఇది అని కొందరు కామెంట్స్ చేస్తుంటే, హే బాబు లే అని మరికొందరు ఫన్నీగా రాసుకొచ్చారు. చూసారుగా మనోడు ఎంత పని చేశాడో. పైలట్ జాగ్రత్త పడి రైలు ఆపాడు కాబట్టి ప్రాణాలతో బయటపడ్డాడు. లేదంటే ఈ పాటికి జరగాల్సింది జరిగిపోయేది.